హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదేంటో తెలుసా మీకు? ఫిష్ అనుకుంటున్నారు. ఇదేంటో తెలుసా? తెలియదు. ఈ రెండింటితో ఒక పని ఉంది. ఇది ఫిష్ కాదు, ఎట్టడా ఏంటో చూడండి, ఉండి. యాక్చువల్లీ ఇది సాత్విక్ ఉండి. సాత్విక్ వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ డాడీ, తర్వాత ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ఎవరైనా డబ్బులు ఇచ్చినప్పుడు, వాళ్ళ పిన్ని పెద్దమ్మ వాళ్ళు ఇచ్చినప్పుడు ఇలా వేసుకునేది. అప్పుడప్పుడు నేను ఇచ్చినప్పుడు వేసేది. నేను కూడా వేసాను అనుకోండి డబ్బులు. కాకపోతే దీంట్లో ఉన్నాయన్నీ హండ్రెడ్ నోట్స్ కాదు, ఐదు వందల నోట్లే ఉన్నాయి. ఎన్ని వెళ్తాయో ఇప్పుడు కట్ పలగొట్టి చూద్దాము. అన్నీ నాకే నాకే కదా సాత్విక్, ఓకేనా? ఇప్పుడు పలగొడదాం మనం. పలగొట్టాలంటే ధైర్యం రావట్లేదు. బాగుంది కదా ఇది. పాప ఫిష్ది మత్స్యావతారం, డబ్బును బాగా ఆకర్షిస్తుంది. ఎప్పటి నుండో వేస్తున్నా ఇలా, ఇప్పటికి ఇది నిండింది. నేను పలగొడదాం. పలగొట్టబుద్ధి అయితే సాత్విక్. దగ్గర తీరా, దగ్గర దగ్గర దగ్గర. ఇప్పుడు ఎన్ని వెళ్ళినాయో చూద్దాం మనం. డబ్బులు చాలా తక్కువనే వెళ్ళేటట్టున్నాయి. చూద్దాం, కౌంట్ చేద్దాం. ఎన్ని వెళ్తాయో. టెన్ థౌజండ్ వెళ్తాయి అనుకుంటాను నేనైతే, కానీ డౌటే, టెన్ వెళ్ళేటట్లేవు. పెద్ద డబ్బులు అయితే ఇన్ని ఇన్ని వచ్చినాయి. లెక్క పెడదాం ఇప్పుడు ఎన్ని డబ్బులు జమ అయినాయి అనేది. నిజంగా చాలా మంచి అలవాటు ఇది. లెక్క పెడదాం, కౌంట్ చేద్దాం. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen forty nine five hundred fourteen fourteen thousand five hundred rupees వెళ్ళాయండి. నిజంగా అసలు అప్పుడప్పుడు ఇట్లా దాచిపెట్టుకోవాలి. పిల్లలకి అందరూ చెప్తూ ఉండండి, money వేస్ట్ చేయొద్దు. మనీని మనం ఎంత జాగ్రత్తగా కాపాడతామో అది మనల్ని అంతే జాగ్రత్తగా కాపాడుతుంది. మాకు అలవాటే, పాపం సాత్వికానికి అయితే చిన్నప్పటి నుండి అలవాటే. వాడు చిల్లర చిల్లర పైసలతోటి దాచిపెట్టుకునేది, మాకు అవసరం ఉన్నప్పుడు దాన్ని పగలగొట్టేది, ఖాళీ కొనుక్కొచ్చి పెట్టేది. సరేనా? సరే, ఇప్పుడైతే డబ్బులు అయితే వచ్చాయి. మళ్ళీ ఇది తీసుకొచ్చాము, ఇది కూడా స్టార్ట్ చేస్తాము. ఇది కూడా సాత్విక్ కొనుక్కొచ్చాడు. వాళ్ళ డాడీతో చెప్పాడు ఇది పలగొడదాము, ఎప్పుడో నిండింది పలగొడదాం అంటే ఇది ఇది తీసుకొచ్చాడు. ఇది చాలా పెద్దది, కమ్సే కమ్ ఒక వన్ ల్యాక్ వెళ్ళాలి దీనిలో డబ్బులు. ఈ రోజు నుండి స్టార్ట్ మళ్ళీ, ఓకేనా? ఓన్లీ ఫైవ్ హండ్రెడే వేస్తాము. నా హండ్రెడ్ వేయము, టూ హండ్రెడ్ ఏమో, ఏది వేయము. ఫైవ్ హండ్రెడ్ ఎవరైనా ఇచ్చినా లేకపోతే వాళ్ళ డాడీ ఇచ్చినా ఇందులో వేసుకుంటాడు వాడు. అట్లా జమ చేసుకున్న పైసలు మీరు కూడా మీ పిల్లలకి చెప్పండి, మంచి అలవాటు.